అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎన్బి బంగ్లాలో సూర్యవంశ పడియ రాజుల వడ్డెర్ల సంఘం ఆధ్వర్యంలో A P C M Chandrababu, deputy C M Pawan Kalyan చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అధ్యక్షులు చిరంజీవి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వడ్డెర్లకు మరియు వడ్డెర్ల సొసైటీలకు మైనింగ్ లీజులలో పదిహేను శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ జీవో జారీ చేయడంతో సంబరాలు చేస్తున్నామన్నారు. ఏపీ సీఎం చంద్రబాబు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని అధికారంలోకి రాగానే కూటమి ప్రభుత్వం అమలు చేసిందని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
చెప్పండి.
ఈ పాలాభిషేకం చేయడానికి కారణం ప్రభుత్వము వడ్డెర్లకు వాళ్ళు కష్టజీవులు, వాళ్ళ యొక్క మైనింగ్లలో వాళ్ళకు పర్సంటేజ్ లేదు, ఇంతకాలం లేకుండా జరిగింది. ఈరోజు పదహైదు పర్సెంట్ రాయితీలు ఇచ్చి ప్రభుత్వం మన వడ్డెర్లను గుర్తించిన ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు తెలుపుచూ మాకు మున్ముందు ఇంకా ఇంకా అనేక అనేక రాయితీలు కానీ అనేక రిజర్వేషన్లు కానీ ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఏండ్ల తరబడి కూడా వడ్డెర్లు అతి కష్టాలపైన బ్రతుకుతూ వాళ్ళు క్వారీలలో కానీ తర్వాత వాళ్ళు చేసే పనులలో కానీ ఎన్నో యాక్సిడెంట్ల రూపంలో అయ్యి ఎన్నో కుటుంబాలు వెనకబడి వాళ్లకు రాజకీయ
ఈరోజు ముఖ్య కార్యక్రమం ఏమంటే చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకము మా వడ్డెర సోదరులు, వడ్డెర బంధువులందరూ మేము చేస్తున్నాము. ఎందుకోసం అంటే మైనింగ్లో మైనింగ్లో మాకు చంద్రబాబు నాయుడు గారు పదహైదు శాతం అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏ మైనింగ్లో వచ్చినా కానీ దాంట్లో పదహైదు శాతం వడ్డెర్లకు ఇవ్వాలని, అందులో సీనరేజు లీజుకు సంబంధించి యాభై శాతం రాయితీ మాకు కల్పిస్తున్నారు. అంటే ఎగ్జాంపుల్గా ఒక మైనింగ్లో ఒక లక్ష రూపాయలు మనము గవర్నమెంట్ ఫిక్స్ చేసింది అనుకోండి, అందులో మనం యాభై వేలు మాత్రం యాభై వేల రూపాయలు మాత్రమే మనం కట్టాలి. ఆ విధంగా మనకు ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కల్పించి ప్రతి వడ్డెరకు, రాష్ట్రంలో ఉన్న ప్రతి వడ్డెరకు న్యాయం కల్పించినాడు మన చంద్రబాబు నాయుడు, మన కూటమి ప్రభుత్వం. ఇదే బీసీ.